హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే ఒక అందమైన గ్రామం, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ గ్రామం పేరు వచ్చి రాజులపాలెం అండి. చాలా అందంగాను ప్రశాంతంగాను ఎంతో నెమ్మదిగా ఉందండి ఈ ఊరు. పచ్చటి కొబ్బరి చెట్ల మధ్యన ఎంతోమంది సేద తీరుతున్నట్టుగా ఉంది ఈ ఊరు. ఈ ఊరు ఎక్కడ ఉందనుకుంటున్నారా? అంబాజీపేట మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉందండి ఇది. ఈ ఊరు వచ్చేటప్పటికి చాలా ప్రశాంతంగా ఉందండి. నిజంగా చూడటానికి చాలా బాగుంది. మీరే ఒక వీడియోని చూస్తున్నాను చెప్పు ఎవరో స్కిప్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని. ఇంటి వారిని అడిగినప్పుడు పర్మిషన్ ఇచ్చారండి. నిజంగా ఇల్లు అంటే చాలా సినిమాలు సీరియళ్ళు వాళ్ళు అడిగారంట, కానీ వారు ఇవ్వలేదంట. అంత లుక్నెస్గా ఉందండి చూడటానికి. చూసారా ఎంత బాగుందో. నిజంగా ఇల్లుని చూసినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను. ఈ ఇల్లు ఒకసారి తీసుకుంటారంటే తీసుకోమన్నారండి. అది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ చూపిందామని నేను తీస్తున్నాను. ఇందులోని ఈ స్తంభాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కట్టారంటండి ఇల్లు. ఇల్లు వచ్చేసి ఉయ్యూరు వారిదండి. నిజంగా చూసారు ఎంత అందంగా ఉందో అసలు ఇల్లు అంటే. సుమారు ఒక రెండు మూడు వందల మంది కూర్చున్న పైన కింద ఇంకా ఖాళీ ఉంటుంది. ఆ పైన ఒక స్టెప్ ఉంది, కింద ఒక అరుగు ఉంది. రెండు అరుగులు మధ్యన ఇది కట్టారు. అంటే దీనికి డబలు స్తంభాలు సపోర్ట్ అన్నమాట. నిజంగా ఈ యొక్క సింహద్వారం ఉందండి, చూడటానికి చాలా క్లాస్గా ఉందన్నమాట. ఎందుకంటే ఇలాంటి ఇల్లులు పల్లెటూరులో తప్ప మనకి ఎక్కడ కనిపించవు అంటే అన్న రీతిలో ఉందండి. చూడటానికి చాలా బాగుంది కదా. ఈ యొక్క గుమ్మం చూసారా ఎంత చక్కగా ఉందో. నిజంగా దానికి ఉన్న పనితనం, దానికి ఉన్నటువంటి మరి ఒక నైసి, అంటే అప్పట్లో హ్యాండ్మేడ్తో చెక్కారు కదా, అంత అందంగా ఉందంటే చూడండి. ఒక పక్కనేమో వరికంకులు కట్టారు పక్షులకి. పూర్వం ఇలాగే వరికంకులు సూర్యులకి వేలాడదీసేవారండి. మా పాత ఇల్లు ఉన్నప్పుడు మేము కూడా అలాగే కట్టేవాళ్ళం చిన్నప్పుడు. చూస్తున్నారు కదా, నిజంగా పెంకుటిల్లులు అంటే ఒక సంప్రదాయానికి, ఒక గౌరవానికి, ఒక మర్యాదకి సూచనండి. నిజంగా వాటి యొక్క చెక్కుడు చూసారా, ఆ పని నైపుణ్యత ఎంత బాగుందో. నిజంగానే చాలా ఆశ్చర్యపోయినమాట ఇల్లు చూసి, చాలా బాగుందని. నిజంగా ఆ గుమ్మం ఆ దర్బార్ టైప్లో చెక్కారు కదండి, డిజైన్ ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. ఇలాంటి ఇల్లులు మారుమూల ప్రాంతంలోనే ఎక్కువ ఉంటాయండి. ప్రశాంతతకు నిలయంగా ఈ ఊరు ఎంతో బాగుంది. అంతేకాకుండా ఈ యొక్క ఇంట్లో ఎంత చల్లగా ఉందంటే మరి నిజంగా వేసవకాలం కూడా అందులో ఏసీలు కూడా వాడక్కర్లేదు, అంత చల్లగా ఉంది. నిజంగా ఊరు కూడా చాలా సైలెంట్గా, అందంగా, నిశ్శబ్దంగా ఉంది. పల్లెటూరు వాతావరణంలో ఒక రకమైనటువంటి సంప్రదాయాలకి నిలువెత్తు నిదర్శనం ఇలాంటి ఇల్లులేనండి. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కుర్చీలు వేసి కూర్చుంటాకి, సరదాగా మాట్లాడుకుంటాకి, మరి పూర్వం ఉన్నటువంటి జనాభా కూర్చుని పిల్లలు ఆడుకుంటానికి కూడా మంచి ఖాళీ ప్లేస్ ఉంది. లోన్ అయితే ఈ రకంగా ఉందండి. అది కూడా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కట్టారన్నమాట ఇల్లు. చూసారా, డబల్ ఒక దోళ రంగు నుంచి తెప్పించారంటే అప్పట్లోనే.
రంగున్ టేక్తో కట్టారంటే ఇంటి వారు కొన్ని విషయాలు చెప్పారు. అయితే వారు ఛానల్లో కనబడదాకా ఇష్టపడలేదండి. సరే సార్ అని నేను ఇలాగ తీశాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మండువా లోగులు అంటే ఇలా ఉంటాయన్నమాట. దీనికి లోన వర్షం కింద పడితే గొట్టం పెట్టారు, చుట్టూ అద్దాలు పెట్టారు. ఎందుకంటే ఇల్లులన్నీ కూడా చూడటానికి చాలా బాగుంటాయండి, ప్రశాంతంగా ఉంటాయి. చుట్టూ గదులు మయాన్ని ఓపెన్ ప్లేస్, అంటే వర్షం వచ్చినా ఆ యొక్క పైపు ద్వారా కిందకి వెళ్ళిపోతుంది అన్నమాట. అప్పట్లోనే అంత టెక్నాలజీ ఉపయోగించి కట్టారండి. నిజంగా ఇల్లును చూసినప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. అంతేకాకుండా వాళ్ళు ఏం చేశారంటే ఆ ఇల్లు తీసుకోమని పాపం చాలా మర్యాదగా గౌరవించారండి. కొంతమంది అయితే అలాగ ఇలాగ అంటారు, కానీ ఇంటి వారు అయితే చాలా బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని తీసుకోమన్నారు. తీసామండి ఇల్లు. చూస్తున్నారు కదా, అప్పట్లో పని యొక్క నైపుణ్యత ఎంత ఎలా ఉందో. ఇప్పట్లో ఇలాంటి కట్టడాలు ఎవరు కట్టట్లేదు, ఉన్న వాటిలే వారు జాగ్రత్త చేసుకుంటున్నారు. ఈ ఊర్లో అయితే ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయండి. నిజంగా ఏ ఇల్లు చూసినా చాలా అందంగా చాలా బాగున్నాయన్నమాట. అందులోకి ఇల్లు చూస్తుంటే ఒక మంచి వాతావరణం, కొత్త అనుభూతితో నిండి ఉంది. దీన్ని చూసినని చెప్పి నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఈ వీడియో తీయాలనిపించి చెప్పి నేను చేశానండి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వారు నిజంగా ఇల్లుని ఏ రకంగా మెయింటైన్ చేస్తున్నారు, ఎంత చక్కగా, ఎంత శుభ్రంగా, ఎంత అందముగా వీరు దీన్ని కాపాడుతున్నారంటే మంచి చక్కగా ఉంది కదండి. అంతేకాకుండా ఇంట్లో మరి వాతావరణం కూడా చాలా బాగుంది. ఈ వాతావరణం చల్లగా ఉంటుందన్నమాట, ఉక్కపోత అనేది ఉండదు. ఎందుకంటే కరెంట్ లేకపోయినా ఈ ఇంట్లో కూర్చోవచ్చు, అంత చల్లగా ఉంటుందన్నమాట. ఇలాంటి వాతావరణంలో ఇలాంటి ఇల్లులు మనం చూడాలంటే చాలా మరి టైం తీసుకుని వెళ్తూ ఉంటాం. ఇదిగోండి ఇక్కడ ఒక ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు కూడా అలాగే ఉంది. అయితే ఇంటి వారు లేరు, అయితే మేము బయట నుంచి తీసుకున్నామండి. నిజంగా ఈ ఊరు చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఇల్లులు పెద్ద పెద్ద అవడం వల్ల, వారు సిటీలో ఉండటం వల్ల ఇవి ఖాళీగా ఉంది. ముందు తీసిన ఇంట్లో అయితే వారే ఉంటున్నారు. ఇదిగోండి ఇది ఒక ఇల్లు. అస్సలు నిజంగా ఈ ఊర్లో ఒకదానికి మించింది ఒకటండి బాబు. నిజంగా ఏదో మనం ఫిలిం సిటీలో ఉన్నట్టు ఉంది. చూస్తున్నారుగా ఎంత బాగున్నాయి ఇల్లులు. అసలు అన్ని ఇల్లులు కూడా మరి చక్కగా ఉన్నాయి. ఇది ఒక రకంగా ఉంది మోడల్, బాగుంది కదా. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇలాంటి ఇల్లుల్ని మీకు చూపించటంలో మేము ఎప్పుడు ముందుంటాం. మాకు ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక కొత్త వాతావరణంలో ఉన్నట్టుగా ఉంది కదా. అందరూ మరి చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.